ఎవరైతే పెద్దలు ఉన్నారో సార్ యొక్క మిత్రులు కానీ తెలిసిన వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు అక్కడెక్కడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు సార్, మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. కానీ అలాగే ఏదైతే నర్సాపూర్ మండల్ ఉందో, ఈ నర్సాపూర్ మండల్లో మీరు మీ పుట్టిన మండల్ సార్, ఇక్కడ మీరు ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు చేయాలి అని అంటే సారు సహృదయంతో వాళ్ళ యొక్క సలహాను మన్నించి సార్ ఎక్కడైతే ఇక్కడ నర్సాపూర్ మండల్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది. తీసుకొని సార్ ఏం చేసిండంటే ఇక్కడ మన నర్సాపూర్ మండల్ని ప్రాజెక్టుగా తీసుకొని నిర్మల్ జిల్లా ఏదైతే ఉందో నిర్మల్ జిల్లాలో ఎక్కడన్నా పేదవాళ్ళు ఉండని, ఎక్కడైనా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉండని, సార్ ఇమీడియట్లీ సార్కు మా ఏదైతే సమతా ఫౌండేషన్ సిబ్బంది ఉందో సార్ దృష్టికి తీసుకపోగానే ఇమీడియట్లీ సార్ స్పందిస్తూ అక్కడ వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఎంత బిజీగా ఉన్నా నాకు ఎవరన్నా ఉంటే నాకు చెప్పండి, నేను ఇమీడియట్లీ వస్తా, ఎంత బిజీ ఉన్నా వచ్చి మీ యొక్క ఏదైతే ఉందో, ఏదైతే ఇదొక మీ మనకు పేదలు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా సేవ చేద్దాం, అలాగే వాళ్ళకి ఆదుకుందాం. ఏదైతే పిల్లలుండి పెద్ద వాళ్ళు కోల్పోయి ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా సేవలు చేయడం జరుగుతుంది సారు. అలాగే మా యొక్క సమతా ఫౌండేషన్ ఆర్గనైజర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే స్టేజ్ మీద పెద్దలు ఇంతకుముందే పిలిచినాను, అప్పుడు వాళ్ళు అందుబాటులో లేకుండే విశ్వనాథ్ అన్న గారు మన ప్రొఫెసర్ మా యొక్క సమతా ఫౌండేషన్లో వారు కూడా మెంబర్గా చేరి వారి యొక్క సలహాలు మనకు ఇస్తున్నారు. ఒకసారి వారిని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. అలాగే మా యొక్క ఈ కార్యక్రమాలను చూసి సార్ని కలిసిన వారిలో యోగేష్ గారు ఒకరు, వారు కూడా మాకు ఇక్కడ ఈ సమతా ఫౌండేషన్లో వారు కూడా ఒకరు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా చేయడం జరుగుతుంది. ఈ యొక్క సమతా ఫౌండేషన్ ఇది ఒక ఏదైతే మీటింగ్ ఉందో ఈ మీటింగ్ను ఉద్దేశించి విశ్వనాథ్ అన్న గారు ప్రొఫెసర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.